అల్లాహ్ పేరుతో అత్యంత దయగలవాడు, అత్యంత కరుణామయుడు. అల్లాహ్కే సర్వస్తోత్రాలు, ఆయన సర్వలోకాలకు ప్రభువు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన కుటుంబం, ఆయన సహచరులు మరియు ప్రళయ దినం వరకు ఆయన మార్గాన్ని అనుసరించే వారందరిపై అల్లాహ్ యొక్క శాంతి మరియు ఆశీర్వాదాలు కురియుగాక. ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వ రహమతుల్లాహి వ బరకాతుహు. ఈరోజు మనం పవిత్ర ఖురాన్లో ఒకటైన సూరహ్ అల్-కహ్ఫ్ గురించి మాట్లాడతాం. సూరహ్ అల్-కహ్ఫ్ గుహ పవిత్ర ఖురాన్ యొక్క పద్దెనిమిదవ అధ్యాయం. ఇందులో నూట పది ఆయతులు ఉన్నాయి. ఇది మక్కాలో అవతరించింది మరియు ఇస్లామిక్ సంప్రదాయంలో ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంది. ప్రవక్త మహమ్మద్, అతనిపై శాంతి, ముస్లింలను ప్రతి శుక్రవారం ఈ సూరహ్ను చదవమని ప్రోత్సహించారు. సూరహ్ అల్-కహ్ఫ్ గురించి ముఖ్య హదీసులు. హదీస్ ఒకటి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరు శుక్రవారం సూరహ్ అల్-కహ్ఫ్ చదువుతారో వారికి ఒక శుక్రవారం నుండి మరొక శుక్రవారం వరకు కాంతి ప్రకాశిస్తుంది. హదీస్ రెండు, ఎవరు సూరహ్ అల్-కహ్ఫ్ యొక్క మొదటి పది ఆయతులను కంఠస్థం చేస్తారో వారు దజ్జాల్ నుండి రక్షింపబడతారు. సూరహ్ అల్-కహ్ఫ్లోని నాలుగు అద్భుతమైన కథలు. కథ ఒకటి, గుహలోని వ్యక్తులు, అస్హాబ్ అల్-కహ్ఫ్. చాలా కాలం క్రితం అల్లాహ్ను నమ్మే ఏడుగురు యువకులు జీవించారు. కానీ వారి రాజు మరియు నగరంలోని చాలా మంది వ్యక్తులు అల్లాహ్కు బదులుగా విగ్రహాలను పూజించేవారు. ఈ ధైర్యవంతులైన యువకులు అన్నారు, మేము కేవలం అల్లాహ్ను మాత్రమే పూజిస్తాము, విగ్రహాలను కాదు. రాజు చాలా కోపంతో వారిని శిక్షించాలని అనుకున్నాడు. కాబట్టి ఈ యువకులు పర్వతాలలోని ఒక గుహలో దాక్కోవడానికి పరిగెత్తారు. వారు అల్లాహ్తో ప్రార్థన చేశారు, మా ప్రభువా, మాపై దయచూపి మాకు సరైన మార్గం చూపు. అల్లాహ్ వారిని లోతైన మాయా నిద్రలో పడేలా చేశాడు, స్లీపింగ్ బ్యూటీ లాగా. కానీ మూడు వందల తొమ్మిది సంవత్సరాల పాటు వారు నిద్రిస్తున్న సమయంలో అల్లాహ్ వారిని రక్షించాడు. వారి కుక్క కూడా గుహ ప్రవేశద్వారం వద్ద వారితో పాటు నిద్రించింది. చివరకు వారు మేల్కొన్నప్పుడు వారు ఒకరోజు మాత్రమే నిద్రించామని అనుకున్నారు. వారిలో ఒకరు ఆహారం కొనుగోలు చేయడానికి నగరానికి వెళ్లారు. కానీ అతను డబ్బు చెల్లించడానికి ప్రయత్నించినప్పుడు ప్రజలు అతని డబ్బును వింతగా చూశారు. అవి చాలా చాలా పాతవి. అప్పుడు వారు వందల సంవత్సరాలు నిద్రించామని తెలుసుకున్నారు. మొత్తం నగరం మార్చబడింది. ఇప్పుడు అందరూ అల్లాహ్ను నమ్మేవారు.
రాజు వేరుగా ఉన్నాడు మరియు ప్రజలు ఈ అద్భుతానికి ఆశ్చర్యపోయారు. బోధనలు: అల్లాహ్పై దృఢమైన విశ్వాసం ఉంచండి, అది ఎంత కష్టంగా ఉన్నా. అల్లాహ్ తనను నమ్మిన వారిని రక్షిస్తాడు. కొన్నిసార్లు అల్లాహ్ సహాయం అనూహ్య మార్గాల్లో వస్తుంది. ఇతరులు అంగీకరించకున్నా మంచి విషయాల కోసం నిలబడండి. కథ రెండు. రెండు తోటల యజమాని. ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఒకరు చాలా ధనవంతుడు మరియు అతనికి ద్రాక్ష, ఖర్జూరం చెట్లు మరియు ప్రవహించే నదులతో నిండిన రెండు అందమైన తోటలు ఉన్నాయి. మరొక స్నేహితుడు పేదవాడు, కానీ అల్లాహ్పై దృఢమైన విశ్వాసం ఉంది. ధనవంతుడు చాలా గర్వంతో మారాడు. అతను తన తోటల్లో తిరుగుతూ గొప్పలు చెప్పేవాడు, నా అద్భుతమైన తోటలను చూడండి. నాకు మీకంటే ఎక్కువ డబ్బు ఉంది మరియు నా కోసం ఎక్కువ మంది పని చేస్తున్నారు. నా తోటలు ఎప్పుడూ నాశనమవుతాయి అని నేను అనుకోవట్లేదు. మరియు న్యాయవిధి రోజు వచ్చినా అల్లాహ్ నాకు మరింత మంచిది ఇస్తాడని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. అతని పేద స్నేహితుడికి దుఃఖం కలిగింది మరియు అన్నాడు, నా స్నేహిత, నిన్ను సృష్టించిన అల్లాహ్పై మీరు ఎలా నమ్మకపోవచ్చు? అల్లాహ్ కోరుకుంటే మీ తోటలను తీసేసుకోవచ్చు. అల్లాహ్పై నా విశ్వాసం మీ మొత్తం సంపద కంటే విలువైనది. ధనవంతుడు కేవలం నవ్వాడు మరియు వినలేదు. కాని ఆ తర్వాత ఒక రాత్రి అల్లాహ్ భయంకరమైన తుఫానును పంపాడు. మెరుపులు తోటలపై పడ్డాయి మరియు అవి పూర్తిగా నాశనమయ్యాయి. ధనవంతుడు మేల్కొని తన అందమైన తోటలు ఖాళీ భూమిగా మారినట్లు చూశాడు. అతను చాలా దుఃఖించాడు మరియు అన్నాడు, నేను నా స్నేహితుని మాట వింటే బాగుండేది. నేను అంత గర్వంతో ఉండకుండా అల్లాహ్ను గుర్తుపెట్టుకుంటే బాగుండేది. బోధనలు: మీ సంపద లేదా ఆస్తిపై గర్వం చేయకండి. మా దగ్గర ఉన్నది అంతా అల్లాహ్ నుండి వచ్చిందని గుర్తుంచుకోండి. నిజమైన స్నేహం అంటే మంచి సలహా ఇవ్వడం. మేము అల్లాహ్ను మరచిపోతే అతను మా దీవెనలను తీసేసుకోవచ్చు. కథ మూడు. ప్రవక్త మూసా, మోజెస్ మరియు అల్-ఖిదర్. ప్రవక్త మూసా, మోజెస్ చాలా తెలివైన ప్రవక్త, కానీ అతను మరింత నేర్చుకోవాలని అనుకున్నాడు. అల్లాహ్ అతనికి మరింత జ్ఞానం ఉన్న ప్రత్యేక సేవకుని గురించి చెప్పాడు. కాబట్టి మూసా ఆ వ్యక్తిని వెతకడానికి వెళ్ళాడు. అతని పేరు అల్-ఖిదర్. మూసా అన్నాడు, నేను మిమ్మల్ని అనుసరించవచ్చా? తద్వారా మీరు నాకు నేర్పగలరు? అల్-ఖిదర్ అన్నాడు, మీరు నాతో ఓపిక ఉంచలేరు, ఎందుకంటే నేను ఏమి చేస్తున్నానో మీరు అర్థం చేసుకోలేరు. కాని మూసా ఓపికగా ఉంటానని వాగ్దానం చేశాడు.
కాబట్టి వారు కలిసి ప్రయాణించారు మరియు మూడు వింత విషయాలు జరిగాయి. మొదటిది, వారు ఒక పడవ ఎక్కారు. అకస్మాత్తుగా అల్ఖిదర్ పడవలో రంధ్రం చేశాడు. మూసా ఆశ్చర్యపోయి అన్నాడు, మీరు పడవను ఎందుకు పగలగొట్టారు? ప్రజలు మాతో ఎంత మంచిగా ఉన్నారు. అల్ఖిధర్ అతనికి గుర్తు చేశాడు, మీరు ఓపిక ఉంచలేరని నేను మీకు చెప్పలేదా? రెండవది, వారు ఒక యువకుడిని కలుసుకున్నారు మరియు అల్ఖిధర్ అతనితో భయంకరమైన విషయం చేశాడు. మూసా చాలా కలత చెందాడు మరియు అన్నాడు, మీరు ఒక నిర్దోషి వ్యక్తిని ఎలా హాని చేయగలరు? అల్ఖిధర్ అన్నాడు, ఇది రెండవసారి. మీరు అర్థం చేసుకోలేరని నేను మీకు చెప్పాను. మూడవది, వారు ఒక పట్టణానికి వచ్చారు. అక్కడ ప్రజలు చాలా మంచిగా లేరు మరియు వారికి ఆహారం ఇవ్వలేదు. కాని అల్ఖిధర్ పడిపోవాల్సిన గోడను చూశాడు మరియు అతను దానిని ఉచితంగా మరమ్మతు చేశాడు. మూసా అన్నాడు, ఈ ప్రజలు మాతో చెడుగా ఉన్నారు. మీరు వారికి ఎందుకు ఉచితంగా సహాయం చేశారు? అల్ఖిధర్ అన్నాడు, ఇప్పుడు నేను మిమ్మల్ని వదిలివెళ్ళాలి, కానీ మొదట నేను అన్నీ వివరిస్తాను. వివరణలు. ఒకటి, పడవ. చెడ్డ రాజు ఉన్నాడు. అతను బలవంతంగా అన్ని మంచి పడవలను తీసుకుంటున్నాడు. చిన్న రంధ్రం చేయడం వల్ల పడవ పాడైనట్లు కనిపించింది, కాబట్టి రాజు దానిని కోరుకోలేదు. తర్వాత యజమానులు దానిని సులభంగా మరమ్మతు చేయగలరు. రెండు, యువకుడు. అతను పెద్దయ్యాక తన మంచి తల్లిదండ్రులకు చాలా దుఃఖం కలిగించబోతున్నాడు. అల్లాహ్ అతని స్థానంలో మంచి పిల్లవాడిని ఇచ్చాడు. అతను తల్లిదండ్రులను సంతోషపరుస్తాడు. మూడు, గోడ. గోడ కింద పట్టణంలోని ఇద్దరు అనాథ బాలురకు చెందిన ఖజానా పాతిపెట్టబడి ఉంది. గోడ పడిపోతే చెడ్డ వ్యక్తులు ఖజానాను దొంగిలిస్తారు. దానిని మరమ్మతు చేయడం వల్ల బాలురు పెద్దయ్యే వరకు ఖజానా సురక్షితంగా ఉంది. బోధనలు. కొన్నిసార్లు చెడుగా కనిపించే విషయాలు వాస్తవంలో మంచివి. అల్లాహ్ మనకు తెలియని విషయాలను తెలుసు. పరిస్థితులను త్వరగా తీర్పు ఇవ్వకండి. అల్లాహ్ యొక్క జ్ఞానం మన అవగాహన కంటే గొప్పది. కథ నాలుగు, ధుల్కర్ నైన్, రెండు కొమ్ములవాడు. ధుల్కర్ నైన్ అని పిలువబడే గొప్ప రాజు ఉన్నాడు. అతను చాలా శక్తివంతుడు మరియు పెద్ద సైన్యం కలిగి ఉన్నాడు. కానీ అతను చాలా మంచివాడు కూడా మరియు ఎల్లప్పుడూ ప్రజలకు సహాయం చేసేవాడు. అతను మూడు వేర్వేరు ప్రదేశాలకు ప్రయాణించాడు. మొదటి ప్రయాణం అస్తమించే సూర్యుడు. అతను చాలా పశ్చిమంగా ప్రయాణించాడు. సూర్యుడు బురద కొలనులో అస్తమిస్తున్నట్లు కనిపించింది. అక్కడ అతను చెడు పనులు చేస్తున్న వ్యక్తులను కనుగొన్నాడు.
అల్లాహ్ అతనికి ఎంపిక ఇచ్చాడు. మీరు వారిని శిక్షించవచ్చు లేదా వారి పట్ల దయ చూపవచ్చు. ధుల్కర్నైన్ అన్నాడు, చెడు చేసే వారిని శిక్షిస్తాను, కాని మంచి చేసే వారి పట్ల దయ చూపుతాను. రెండవ ప్రయాణం, ఉదయించే సూర్యుడు. అతను చాలా తూర్పుగా ప్రయాణించాడు. సూర్యుడు చాలా వేడిగా ఉండే మరియు నీడ లేని ప్రదేశంలో నివసించే వ్యక్తులను కనుగొన్నాడు. అతను వారితో కూడా దయతో ఉన్నాడు. మూడవ ప్రయాణం, గోడ. అతను రెండు పర్వతాల మధ్య ఒక ప్రదేశానికి వచ్చాడు. అక్కడ ప్రజలు చాలా ఆందోళనతో ఉన్నారు. వారు అన్నారు, ఓ ధుల్కర్నైన్, యాజూజ్ మరియు మాజూజ్ అని పిలువబడే భయంకరమైన జీవులు ఉన్నాయి. వారు మాపై దాడి చేస్తారు మరియు మా పంటలను నాశనం చేస్తారు. మా రక్షణ కోసం మీరు గోడ నిర్మించగలరా? మేము మీకు డబ్బు ఇస్తాము. ధుల్కర్నైన్ అన్నాడు, నాకు మీ డబ్బు అవసరం లేదు. కేవలం పనిలో నాకు సహాయం చేయండి. అతను ఇనుము మరియు రాగితో అద్భుతమైన గోడను నిర్మించాడు. అది చాలా బలంగా ఉంది. యాజూజ్ మరియు మాజూజ్ దానిని దాటలేకపోయారు లేదా పగలగొట్టలేకపోయారు. కాని ధుల్కర్నైన్ అన్నాడు, అల్లాహ్ నిర్ణయించే వరకు ఈ గోడ దృఢంగా ఉంటుంది. న్యాయవిధి రోజున అల్లాహ్ దానిని కూల్చివేస్తాడు. బోధనలు. మీ శక్తిని ఇతరులకు హాని చేయడానికి కాకుండా వారికి సహాయం చేయడానికి ఉపయోగించండి. మంచి నాయకులు తమ ప్రజలను రక్షిస్తారు. న్యాయంగా ఉండండి, చెడుని శిక్షించండి మరియు మంచిని బహుమతి ఇవ్వండి. అల్లాహ్ ప్రతిదీ నియంత్రిస్తాడని గుర్తుంచుకోండి. సూరహ్ అల్-కహ్ఫ్ చదవడం యొక్క ప్రత్యేక లాభాలు. శుక్రవారం ఎందుకు చదవాలి? హదీస్ అబూ సయీద్ అల్ ఖుద్రీ నివేదించాడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరు శుక్రవారం సూరహ్ అల్-కహ్ఫ్ చదువుతారో అతనికి రెండు శుక్రవారాల మధ్య కాంతి ప్రకాశిస్తుంది. దజ్జాల్ నుండి రక్షణ. హదీస్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీలో ఎవరైనా దజ్జాల్ను చూడటానికి జీవించి ఉంటే అతనిపై సూరహ్ అల్-కహ్ఫ్ యొక్క ప్రారంభ ఆయతులను చదవాలి. ప్రధాన విషయాలు మరియు బోధనలు. జీవితంలోని నాలుగు పరీక్షలు. సూరహ్ అల్-కహ్ఫ్లోని ప్రతి కథ ప్రజలు ఎదుర్కొనే వేర్వేరు పరీక్షను సూచిస్తుంది. ఒకటి. విశ్వాస పరీక్ష. గుహలోని వ్యక్తులు మతపరమైన హింసను ఎదుర్కొన్నారు. రెండు. సంపద పరీక్ష. రెండు తోటలతో ఉన్న వ్యక్తి ధనంతో పరీక్షించబడ్డాడు. మూడు. జ్ఞాన పరీక్ష. మూసా అల్లాహ్ జ్ఞానం అనంతమైనదని నేర్చుకున్నాడు. నాలుగు. శక్తి పరీక్ష. ధుల్కర్నైన్ అధికారంతో పరీక్షించబడ్డాడు మరియు దానిని తెలివిగా ఉపయోగించాడు. సాధారణ సందేశాలు. అల్లాహ్పై నమ్మకం. ఏమి జరిగినా అల్లాహ్ ఎల్లప్పుడూ నియంత్రణలో ఉంటాడు.
గర్వం చేయకండి. మీకు డబ్బు, జ్ఞానం లేదా శక్తి ఉన్నా అది అంతా అల్లాహ్ నుండి వచ్చిందని గుర్తుంచుకోండి. ఇతరులు సహాయం చేయండి. ప్రపంచాన్ని మెరుగుపరచడానికి మీ దీవెనలను ఉపయోగించండి. ఓపికగా ఉండండి. కొన్నిసార్లు విషయాలు ఎందుకు జరుగుతాయో మనకు అర్థం కాకపోవచ్చు, కానీ అల్లాహ్కు తెలుసు. విశ్వాసంలో దృఢంగా ఉండండి. ఎంత కష్టంగా ఉన్నా అల్లాహ్పై నమ్మకం ఉంచుతూనే ఉండండి. సూరహ్ అల్-కహ్ఫ్ అనేది బుద్ధిమత్తతో నిండిన ఒక ఖజానా లాంటిది. ప్రతి కథ కూడా మనకు జీవితం, ధర్మం మరియు మంచి మనిషిగా ఎలా ఉండాలో అనే విషయాలను ముఖ్యంగా నేర్పుతుంది. మనం ఈ కథలను చదివేటప్పుడు వాటి బోధనలను మన జీవితంలో ఎలా అమలు చేయాలో మనం ఆలోచించాలి. గమనించండి, ఇవి కేవలం పాత కథలు కాదు, ఇవి ఈ రోజుల్లో మనం ఎలా జీవించాలో చూపే మార్గదర్శకాలు. మనం ధర్మపరంగా సమస్యలు ఎదుర్కొంటున్నా, ధన సంబంధిత సమస్యలుంటే, కొత్త విషయాలు నేర్చుకునే ప్రయత్నంలోనైనా, లేక ఇతరుల మీద అధికారం ఉన్నా, సూరహ్ అల్-కహ్ఫ్ మనకు ఈ పరిస్థితులను ఎలా అధిగమించాలో చూపిస్తుంది. ఇందులోని అత్యంత ముఖ్యమైన సందేశం ఏమిటంటే, ఎల్లప్పుడూ అల్లాహ్ను జ్ఞాపకం పెట్టుకోవాలి, వినయంగా ఉండాలి, ఇతరులకు సహాయం చేయాలి, మరియు మనకు అర్థం కాకపోయినా అల్లాహ్ మనకు ఉత్తమమైనదే చేస్తాడని నమ్మకం ఉంచాలి. మీకు మా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుతో మేము మరింత విలువైన మరియు ప్రేరణాత్మకమైన ఇస్లామిక్ కంటెంట్ను తీసుకురాగలము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.